ோோ பிங்கதாரி பந்தா பந்தா சந்திர சக்காரி தந்தா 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 பிரேமத சீரி பந்தா பந்தா பிங்கதாரி தந்தா பந்தா சந்திர சக்காரி தந்தா தந்தா తాళ ప్రేమద సిరి బందో బందో బింకద సింగారీ మే ఇలిజాలి ప్రతిదినీ సౌందర్య సవతిని కవీ కావ్య స్ఫూర్తిని ఎదయ నక్కళో నక్కాళో ని హాలంతి ఉక్యాళో ఉక్యాళో తుంగ నీరంతివనద చంద్రోదయకీ మై మనద ప్రణయ నయకీ బందాళో బందాళో బింకద సింగారి బందాళో బందాళో చందీన చక్కరి తాళ తందాళ తందాళ ప్రేమద సిరి బందాళ బందాళ బింకద సింగారీ బందో చందీ మడ సిరి మనసు నింతిరూరీ బాలి జనరా గురితోయి కాంతితారినీ నీరీ కవ్యనీరీ ముగిన కనసంతీ మ్యాళు మళ్ళు బెచ్చన మంతీ మూడాళ మూడో మగిన కనసంతీ మ్యా జీవనద చంద్రదేఖి మై మనద ప్రళయ బందాళ బందో బింకద సింగారి బందాళు చంద్ర చకరి తందాళ ందాళ బందాళో బింకద సింగారి బందాళ బందాళ చందక్కరి తందాళ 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 ప్రేమద సీరీ బందాళ బందాళో బింకద సింగారి బందాళ బందాళో చందకారి ಫ್ರೆಂಡ್ಸ್ ಈ ಸಾಂಗ್ ಇಷ್ಟ ಆದರೆ ಪ್ಲೀಸ್ ಲೈಕ್ ಕಮೆಂಟು ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿಕೊಳ್ಳಿ ಹಾಗೆ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ ಅಂತ ಕೇಳ್ಕೊತೀನಿ ಥ್ಯಾಂಕ್ ಯು ಫ್ರೆಂಡ್ಸ್ ಎಲ್ಲರಿಗೂ